శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 112వ భాగము. దూషణుడు భయంకర సర్పం వంటి పరిఘను తీసుకొని రాముని ఎదుర్కొన్నాడు. శ్రీరాముడు రెండు క్రూర బాణాలతో దూషణుని భుజాలను ఖండించాడు. ఆయన పరిఘ ఖండింపబడింది. ఇంద్రచాపము వలె ఆయన శరీరము రణరంగంలో తెగిపడిపోయింది. ఖరుడు మహాకపాల, స్థూలాక్ష, ప్రమాదులనే ముగ్గురు సేనాలను, 12 మంది మంత్రులను ఆజ్ఞాపించాడు. వారే కాక వీరులందరూ రాముణ్ణెదుర్కొన్నారు. చతుర్దశ సహస్ర రాక్షస బలాలు ఆయన బాణాగ్నిలో మాడిపోయారు. త్రిశిరుడనే రాక్షస ప్రముఖుడు ఖరుని ఆజ్ఞతో శ్రీరాముని ఎదుర్కొన్నాడు. రామత్రిశిర యుద్ధము మహాసంకులమైంది. అది సింహకుంజర సంగ్రామము వలె భీకరమైంది. త్రిశిరుడు రామలలాటంపై 3 బాణాలను ప్రయోగించాడు. త్రిశిరుని ప్రతాపాన్ని రాముడు ప్రశంసించాడు. అయితే ఆసి విషసర్పాల వంటి బాణాలతో త్రిశిరుని హృదయాన్ని భేదించాడు. దూషణ త్రిశిరుల వధ, సేనాల మరణము, 14,000 రాక్షస బల సంహారము స్వయంగా చూచిన ఖరుడు కొంతసేపు భయవిహ్వలుడయ్యాడు. రామునిపై విరుచుకుపడ్డాడు. ఖర రామ బాణములతో ఆకాశము నిండిపోయింది. సూర్యుడు బాణసంఛన్నుడై ప్రకాశాన్ని కోల్పోయాడు. పగ్గాలతో ఏనుగును బాధించినట్లు ఖరుడు రాముని శరములతో బాధించాడు. ఆయన పాశుహస్తుడైన యముని వలె అగుపించాడు. ఖరుని బాణాలకు రాముని కవచము తెగిపోయింది. శరసహస్రముతో రాముని బాధించిన ఖరుడు సింహనాదం చేశాడు.
రాముడు పొగలేని నిప్పువలే ప్రకాశిస్తూ గంభీరనాదం చేస్తూ అగస్త్య ప్రదత్తమైన వైష్ణవ ధనస్సును గ్రహించి ఖరునికి అభిముఖుడయ్యాడు. ఖరుని రథధ్వజము విరిగిపోయింది. అయితే ఖరుడు రాముని 4 బాణాలతో బాధించాడు. శ్రీరాముడు ఖరుని శిరస్సును ఒక బాణంతో, బాహువులను 2 బాణాలతో, 3 అర్ధచంద్రాకార బాణాలతో వక్షస్సును కొట్టాడు. ఆ తరువాత సూర్యతేజ సమానము వలె 13 బాణాలను ప్రయోగించాడు. వాటిలో రథదండాన్ని ఒక బాణంతో, 4 గుర్రాలను 4 బాణాలతో, రథసారథి శిరమును 6వ బాణంతో, త్రివేణురథాన్ని 3 బాణాలతో, రథాక్షాన్ని 2 బాణాలతో, 12వ బాణంతో శరమును సంధించిన ఖరధనస్సును ఇంద్రసమమై 13వ బాణంతో స్వయంగా ఖరునే కొట్టాడు. రాముని ఈ అద్భుత కృత్యాన్ని సురులు ఋషులు ప్రశంసించారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.